ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ప్రధాన ఆయుధమని, దీనిలో భాగంగానే ఇప్పటికీ ఓటరుగా నమోదు కాని వాళ్ళు ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమంలో తప్పనిసరిగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని రుద్రంగి తహసీల్దార్ తఫజుల్ హుస్సేన్ అన్నారు. శనివారం రోజున రుద్రంగి తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహించే ఈ ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమంలో యువకులు ముందుకు వచ్చి ఓటరుగా నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రుద్రంగిలో మరియు మానాలలో ఓటర్ అవగాహన సదస్సు కార్యక్రమం జరుగుతున్నది. ఇటు కార్యక్రమం వచ్చిన విఆర్ఓ గారికి, బిఎల్ఓస్కి మరియు విఆర్ఎస్కు, మళ్ళా పత్రమిత్రికలకు, సిటీ కేబుల్ వాళ్ళకి అందరికీ నా యొక్క శుభవందనాలు. ఈరోజు 10 గంటల నుంచి 5 గంటల వరకు కొత్త 1/1/2021 నిండిన 18 సంవత్సరం నిండిన అప్పటి వరకు వాళ్ళు కొత్త నమోదు చేసుకోవచ్చు. మన ఎవరైనా మ్యారేజ్ చేసుకుని వచ్చిన వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఏమైనా చనిపోయిన వాళ్ళకు డిలీషన్ చేయొచ్చు. మా బిఎల్ఓలకు అందరికీ నేను సూచనలు చేసినాను, దీనికి తప్పకుండా పాటించాలని. ఇంకోటి రేపు కూడా 10 గంటల నుంచి 5 గంటల దాకా ఉంటుంది. మళ్ళీ మరియు డిసెంబర్ 5, 6 తారీఖు కూడా ఉంటుంది. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరినది.